నమస్తే అండి, dream house associates కి స్వాగతం. తక్కువ బడ్జెట్లో ఒక two BHK flat కోసం చూస్తున్నట్లయితే అది కూడా విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఈ వీడియో మీకోసమే అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. విజయవాడ సింగ్ నగర్లో అండి ఒక two BHK flat అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి Bank Auction వస్తుందండి. చాలా చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై రెండు గజాలు అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి అండి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి, మీరు చూడొచ్చు వీడియోలో. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అండి ఎనిమిది లక్షల ముప్పై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఎనిమిది లక్షల ముప్పై వేల నుంచి మీరు ఫ్లాట్ చూడొచ్చు లోపల. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction లో అయితే వస్తుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంత తక్కువ రేటుకి ఈ two BHK flat రావడం అనేది చాలా రేర్ అండి. సో మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.